శ్రీమాత్రే నమః. ప్రస్తుత రోజుల్లో జరుగుతున్నటువంటి ఉపనయన సంస్కారం గురించి నాకు తెలిసిన పరిజ్ఞానం మేరకు తెలియజేస్తున్నాను. ఎవరిని ఉద్దేశించి కాదు, అన్యథా భావించకండి. 25 ఏళ్ల వయసు వాళ్ళకి ఉపనయనాలు కేవలం జంధ్యపు పోగు కోసం మాత్రమే అని నా ఉద్దేశం. ప్రస్తుత పరిస్థితులలో తల్లి బ్రహ్మోపదేశం చేయడానికి తండ్రి, మేము ఇంకా బతికి ఉన్నాము, నీ పెళ్ళికి ముందు రోజు ఆపద్ధర్మ ఉపనయనం చేసుకోవలసిన అగత్వం లేదు అని చెప్పడం కోసము, ఒరే నాయనా నువ్వు బ్రాహ్మణుడవు, మత్స్య మాంసాలు ఎవరైనా పెడదామని ప్రయత్నిస్తే గాయత్రిని తలుచుకొని నీ జంధ్యము చూపించి తప్పుకో నాయనా అని చెప్పడానికే ఉపనయనం ఉపయోగపడుతున్నదేమో. ఎందుకంటే ఉపనయనం అయిన రోజు సాయంత్రమే ఏదో పెద్ద వివాహ క్రతువు జరిగినట్లుగా అందరూ అలసిపోయి, లేదంటే వటువుతో సహా సినిమాలు షికార్లకు వెళ్ళే అలవాటు వచ్చేసింది. ఉపనయనం జరిగిన రోజున సాయంత్రం సంధ్యావందనం చేసేవాడు. మర్నాడు ఉదయం పెద్దవాళ్ళు పురోహితుడో వచ్చి సంధ్యావందనం చేయించే సందర్భాలు నూటికే కోటుకో ఒకటి మాత్రమే ఉంటున్నాయి. ఉపనయనం అనేది కేవలం ఫోటోలకి ఆర్భాటాలకి పరిమితమై ఖరీదైనటువంటి తంతు. నేను ఈ విధంగా అన్నానని అన్యథా భావించవద్దు. నాకు అందుకనే ఎవరైనా చిన్నపిల్లలకు ఉపనయనం చేస్తున్నారు అంటే వినడానికి చూడడానికి సరదాగా ఉంటుంది. కానీ తరువాత వాడి చేత కనీసం పాత్ర సంధ్య చేయించే ఓపిక తీరిక ఎవరికైనా ఉంటుందా అనిపిస్తుంది. అందుకనే గరికపాటి వారు ఆ మధ్య ఒక సందర్భంలో సంధ్యావందనం చేసుకోవడానికి నేటి కాలమాన పరిస్థితుల్లో కుదరలేకపోయినా అయ్యో సంధ్యావాచనం లేదే అని అపరాధనా భావన లేకుండా కనీసం ఉతికిన బట్ట కట్టుకొని 108 సార్లు గాయత్రి చేసుకొని గాయత్రీమాత కృపకు పాత్రులు కండి అని బ్రాహ్మణ యువకులకు సలహా ఇచ్చారు. వీటన్నిటికీ మించి ఆ యజ్ఞోపవేతం శరీరం మీద ఉన్నందుకు బ్రహ్మచారులకు బ్రాహ్మణేతర కన్వలకు మనసు పోకుండా ఆ గాయత్రీమాత వెన్ను చరిచి కర్తవ్య బోధన చేసే కనీసం ఆ క్రతువుకి ఫలం దక్కుతుందేమో. అదేవిధంగా ఎవరైనా తోటి మిత్రులు మత్స్యమాంసాలు తినడానికి ప్రోత్సహిస్తే వెనుకాడే ధైర్యం ఆ తల్లి కలిగిస్తుందేమో. వైదిక కర్మలు కేవలం పౌరోహిత్యం చేసుకునే వారికి సంబంధించిన విషయం అనుకుని మిగిలిన బ్రాహ్మణ యువకులు నిత్య పూజల వైపు ఇండ్లలో మొగ్గు చూపడం లేదు. ఈ మధ్య పురోహితుల కుటుంబాలలో కూడా కుర్రకారు టలాయిస్తున్నారు అని విన్నాను. ఇక మిగిలిన వారు కేవలం మొక్కుబడిగా గుడికి వెళ్ళినప్పుడు, ఏదైనా శుభకార్యాలు చేసుకునేటప్పుడు పీటల మీద వాళ్ళ గోత్రనామాలు గుర్తు తెచ్చుకుంటున్నారు. ప్రవర చెప్పుకొని అభివాదం చేయడం అంటే సర్కాసు ఫీట్ చేసినట్లే. ఉపనయనం నాడు భిక్ష వేస్తున్నప్పుడు పురోహితుడు కొందరు బంధుమిత్రులు చెప్పిస్తే వటువు వేడుకగా చేసే పనిగా అయిపోయింది ప్రవర చెప్పడం. ఏతావాత చెప్పుదలుచుకున్నది ఏమిటంటే, ఇంట్లో పెద్దవాళ్ళు తమ గృహంలో బ్రాహ్మణ వాతావరణం ఉండేటట్లుగా చూడండి. మేము బ్రాహ్మణులము అని ఇరుగు పొరుగు వారికి తెలిసేటట్లుగా ప్రవర్తించండి. పిల్లలకు చెబితే ఏమనుకుంటారో అని మీ పిల్లలకు చెప్పడం మానకండి. నిద్ర లేవగానే దైవస్మరణ, దంతధావనం, స్నానం వెంట వెంటనే చేసేటట్లుగా పిల్లలకు తయారు చేయండి. సాత్విక దుస్తులు వేసుకుని స్నానానంతరం కనీసం సమయం దైవ ప్రార్థన చేసేటట్లుగా చేయండి. అప్పుడే వారు ఇతరుల కంటే తాము మెలగవలసినటువంటి విధానం వేరు అనే విషయం తెలుసుకుంటారు. వారు స్నేహితులతో మాట్లాడే అపభ్రంశపు పదాలు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడండి. ఈ విషయాలు అందరికీ తెలిసినవే, కాకపోతే పిల్లలకు చెప్పడానికి సంకోచిస్తారు. పిల్లల చేత ఇవన్నీ చేయించగలమని భరోసా ఉంటేనే వారికి ఉపనయనం గురించి ఆలోచించండి. ఇప్పటికే ఇవన్నీ ఆచరిస్తున్న వారికి నమస్కారములు. ఎవరినీ తప్పు పట్టే ఉద్దేశంతో పెట్టిన పోస్టింగులు ఇది కాదని మనవి. చెయ్యని వాళ్ళని ఈ పోస్టింగ్గా అనగా ఈ యొక్క వీడియో ప్రభావితం చేస్తే అదే 10,000. ధన్యవాదములు.